ప్రపంచంలో అత్యంత సంపన్నమైన దేవాలయాల్లో అనంత పద్మనాభస్వామి దేవాలయం ఒకటి. పద్మాన్ని నాభియందు కలిగి ఉన్నాడు కాబట్టి పద్మనాభుడిగా పిలుస్తారు. పాలసముద్రంలో శేషపాన్పు పైన పవలించిన శ్రీహరి దివ్యధామం ఇది. ఈ మందిరం నేలమాళిగలలో బంగారం అనంతమైనది. ఇది కొన్ని లక్షల కోట్ల విలువ ఉంటుందని ఒక అంచనా. ఈ ఆలయ ప్రస్తావన అనేక పురాణాలు, ఇతిహాసాల్లో ఉంది. బలరాముడు పద్మనాభస్వామి మూల విరాట్టుకు పూజలు చేసినట్టు భాగవతంలో ఉంది. కలియుగం ప్రారంభమైన రోజున ఈ గుడి నిర్మాణం మొదలైందని చెప్తారు. కానీ ఎక్కడా నిర్దిష్టమైన సమాచారం లేదు. ఇక్కడ శయన భంగిమలో ఉన్న పద్మనాభస్వామి విగ్రహం చాలా వరకు బంగారంతో చేయబడింది. స్వామి కిరీటం, చెవులకున్న కుండలాలు, అలంకరించిన భారీ సాలగ్రామమాల, చేతికున్న కంకణాలు, కమలం పట్టుకున్న ఎడం చేయి, నాభి నుండి బ్రహ్మ ఉన్న కమలం వరకున్న తీగ, పూర్తి పాదాలు మొత్తం బంగారమయమే. రెండు వేల పదకొండులో గుడి నేలమాళిగలలో ఏడు రహస్య గదులను గుర్తించారు. సుప్రీంకోర్టు తీర్పుతో ఆరు గదులను మాత్రమే తెరిచారు. మొదటి మూడు గదుల్లో అపారమైన లెక్కలేనంత సంపద ఉంది. ఆ సంపదలో ఉన్న వస్తువుల వివరాలు, విశేషాలు: వజ్రాలు, ఇతర విలువైన రాళ్లతో పొదిగిన నాలుగు అడుగుల ఎత్తు, మూడు అడుగుల వెడల్పు గల ఘనమైన బంగారంతో తయారు చేసిన మహావిష్ణు విగ్రహం. ఇది ఐదు వందల కోట్ల వరకు ఉంటుందని అంచనా. వందలాది వజ్రాలు, ఇతర రత్నాలతో పొదిగిన స్వచ్ఛమైన బంగారు సింహాసనం. దాని మీద పద్దెనిమిది అడుగుల దేవతా విగ్రహం ఉంది. దాదాపు ముప్పై కిలోగ్రాముల బరువుతో పదహారు భాగాల బంగారు ఉత్సవ దుస్తులు. ఇక్కడ దొరికిన బంగారు గొలుసులలో పద్దెనిమిది అడుగుల పొడవైన గొలుసు ఒకటి ఉంది. పదకొండు వందల పది పౌండ్ల బరువున్న బంగారు షీఫ్, ముప్పై ఆరు కిలోగ్రాముల బంగారు ముసుగు, పదకొండు కిలోల బరువున్న విలువైన రాళ్లను పొదిగిన సారపల్లి. బంగారు కళాఖండాలు, కంఠహారాలు, వజ్రాలు, కెంపులు, పచ్చలు, నీలమణులు, రత్నాలు, మరకతాలు ఇవన్నీ కొన్ని బస్తాలు దొరికాయి. కెంపులు పచ్చలు పొదిగిన బంగారు కొబ్బరికాయలున్నాయి. పద్దెనిమిదవ శతాబ్దపు నెపోలియన్ కాలం నాటి నాణేలున్నాయి. రోమన్ సామ్రాజ్యానికి చెందిన వందల వేల బంగారపు నాణేలు దొరికాయి. బంగారు కుండలు, కిరీటాలకు ఇక లెక్కలేదు. బంగారపు ఏనుగు బొమ్మలు, స్వర్ణశంఖాలు, ఇంకా చిత్ర విచిత్రమైన పురాతన బంగారపు వస్తువులు అనేకం ఉన్నాయి. ఇంకా ఇరవై పెద్ద జగ్గులు, బంగారు పెన్ను, నాలుగు వందల బంగారు హ్యాండిల్ కల పాత్రలు, ముప్పై వెండి దీపాలు, శివుడి విగ్రహాలు, బంగారు ఆభరణాలు, గుట్టలుగా ఉన్న బంగారపు కంకణాలు, ఉంగరాలు, మిగిలిన మూడు గదుల్లో రాశులుగా పోసి ఉన్న వజ్రాలు, అపారమైన బంగారం, అనంతమైన సంపద ఉంది. ఆలయంలోని ఏడవ తలుపు తెరవకూడదని సుప్రీంకోర్టు ఉత్తర్వులిచ్చింది. ఈ తలుపు చెక్కతో చేయబడి ఉంది. నాగబంధనం వేసి ఉంది. ఈ ద్వారానికి శ్రీ మహావిష్ణువు పానుపైన ఆదిశేషుడు స్వయంగా కాపలా ఉన్నాడని చెప్తారు. ఇది తెరవాలని చూస్తే భారీ విపత్తు సంభవిస్తుందని నమ్ముతారు. దీనిని తెరవడానికి గరుడ మంత్రాన్ని పఠించవలసి ఉంటుందని పండితులు భావిస్తున్నారు. ఈ రహస్య ఖజానాన్ని తెరవగలిగే సిద్ధపురుషులు ప్రపంచంలో ఎవరూ లేరని చెబుతున్నారు.